అనాదిగా యూరోపియన్ కంట్రీస్, అమెరికా కానీ అక్కడి నుంచే మంచి సేవా సంస్థలు వచ్చినాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన రెడ్ క్రాస్, రెడ్ క్రాసు స్విట్జర్లాండ్లో పుట్టింది. డ్యూనాంట్ అని, హెన్రీ డ్యూనాంట్ అని చెప్పి ఆయన స్టార్ట్ చేశాడు. అది ప్రపంచమంతా ఈ రోజున మంచి మంచి సేవలు అందిస్తుంది, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పాలిటిక్స్. వాళ్ళకి ఏ దేశం ఏదే ఒక పక్షం తీసుకోకుండా యుద్ధం జరుగుతున్నప్పుడు కానీ శాంతి సమయంలో కానీ విపత్తు జరిగితే రెడ్ క్రాస్ సంస్థ ఎంతో సేవ చేస్తున్నది ఆల్ ఓవర్ the world. అట్లనే మన ఫ్లోరెన్స్ నైటింగేల్, ఆమె నర్సింగ్కి ఆమె ముందల ముఖ్య కారణం. నర్సింగ్ హెల్త్ కేర్కి పెట్టింది పేరు ఆమె. ఆమె మూలానే ఈ నర్సింగ్ అసలు వ్యవస్థ అనేది బాగా ప్రతీకి వచ్చింది. అట్లనే మన Guntur for example doctor Kugler, Sarah Kugler nineteen forties ఆ ప్రాంతంలో మనకేమి వైద్య సదుపాయాలు లేనప్పుడు ఆమె ఎంతో, ఆమె డాక్టరు, అమెరికా పోయి డాక్టరేట్ డాక్టర్ చదివి మెడిసిన్ చదివి guntur వచ్చి డా కుగ్లర్ హాస్పిటల్ స్టార్ట్ చేసింది. నాకు చ చిన్నప్పుడు బాగా గుర్తు, నైన్టీన్ ఫిఫ్టీస్లో అది తప్ప మనకి మంచి ఆరోగ్య ఆరోగ్యం చూసుకోవడానికి హాస్పిటల్స్ ఉండేవి కాదు. అట్లనే మన వెల్లూరు వాళ్ళు కూడా మిషనరీస్, డాక్టర్ సారా స్కడస్, ఆమె అమెరికాలో మెడిసిన్ చదివి Vellore medical college hospital start చేసి ఎంతో సేవ చేసి ఆ హాస్పిటల్ని ఆల్మోస్ట్ ఏషియాలో చాలా పేరు పొందింది. ఆయన చాలా నాకు పర్సనల్ తెలుసు. నేపాల్ నుంచి, సిలోన్ నుంచి ఎంతోమంది పేషెంట్స్ అక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీస్తున్నారు. ఇప్పుడు అట్లనే మన లిటిల్ సిస్టర్స్ the poor మన నంబూరు దగ్గర ఒక ఆశ్రమం కట్టించారు వాళ్ళు. వాళ్ళు కూడా వృద్ధులకి ఆశ్రమం కల్పించి వాళ్ళకి ఒట్టి ఇదే కాదు, భోజనమే కాదు, వాళ్ళకి వైద్య సరు సదుపాయాలు కూడా చేస్తున్నారు. అట్లనే మన మదర్ తెరెజా, ఆమె ఎంత కృషి చేసింది కలకత్తాలో. తర్వాత మిషనరీస్ ఆఫ్ చారిటీస్ అని పెట్టి కంట్రీ మొత్తం దేశంలో ప్రతి పెద్ద టౌన్లో కూడా మిషనరీస్ ఆఫ్ చారిటీ సంస్థ నెలకొల్పి మంచి సేవ చేస్తుంది. అనాథులకి అభాగ్యులకి ఎంతో సేవ చేస్తుంది. అది ఈ మిషనరీస్లో ఉన్న గొప్పతనం ఏంటంటే సేవాభావం. ఒకసారి మేము మాకు ఏదో ల్యాండ్ ఉంటే అక్కడ మా ట్రస్ట్ ల్యాండ్ అది, ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ పెడితే బాగుంటుందని చెప్పి చూద్దామని చెప్పి లిటిల్ సిస్టర్ the poor Namburu పోయాం. చూస్తే వాళ్ళు చేస్తున్న సేవ చూస్తే అసలు మనము ఏమీ చేయలేము. అలాంటి నర్సింగ్ కానీ, అలాంటి కేర్ కానీ, అలాంటి కమిట్మెంట్ ఉన్న నర్సులు కానీ, I mean సేవకులు కానీ ఎక్కడ దొరకరు మనకి, ఇంపాసిబుల్ అని చెప్పి మేము వాళ్ళకి దండం పెట్టి మీకు ఏదైనా కావాలంటే చేస్తామని చెప్పి ఒక బ్లాక్ కట్టించి వాళ్ళకి నమస్కారం పెట్టి వచ్చాం. ఎందుకంటే మనం చేయలేము అది. ఆ వాళ్ళ కమిట్మెంటు, డెడికేషన్ అవి మనకి లేవు, ఆ రెండు క్వాలిటీస్ లేవు. అందువల్ల ఇలాంటి సంస్థని జీన్ క్లబకస్ గారు స్టార్ట్ చేసి ఈ అభాగ్యుల్ని, ఈ మెంటలీ రిటార్డెడ్ పీపుల్ని తీసుకొచ్చి వాళ్ళకి సేవలు అందిస్తున్నారంటే చాలా సంతోషం. రా మన శ్రీ కృష్ణదేవరాయలు గారు చెప్పినట్టు ఇలాంటివి మన నోటీస్కి ఎక్కువ రావు, వాళ్ళేమో పబ్లిసిటీ చేయరు. నాకు ఫస్ట్ టైం ఎలా తెలిసిందంటే పేపర్లో, న్యూస్ పేపర్లో చదివాను. ఒక అభాగ్యుడు రోడ్డు మీద పండుకొని తిండి లేకుండా నా బాగా కృషించిపోయి ఉన్నాడు. అతన్ని కొంతమంది మంచి హృదయం కలిగిన యువకులు పోయి తీసుకెళ్ళి వాళ్ళ ఆశ్రమంలో చేర్పించారు. చేర్పిస్తే వాళ్ళు మేము చూసుకుంటాం అని చెప్పి చెప్పారట. నేను I wanted to know ఎవరు ఈ ఆశ్రమం రన్ చేస్తుంది, ఎవరు, ఎంత మంచివాళ్ళు అయి ఉండాలని చెప్పి నేను మా వాళ్ళని పంపిస్తే అప్పుడు గోతాల స్వామి గారు అని ఉన్నాడండి, ఆయన ఆశ్రమం రన్ చేస్తున్నాడు పొన్నూరులో. ఆయన వాళ్ళ ఆశ్రమంలో తీసుకొని వాళ్ళు చూస్తానండి అని చెప్పి చెప్పాడు. చెప్తే అప్పుడు నేను ఏదో ధన సహాయం చేద్దామని చెప్పి అడిగాను. అడిగితే మేము ధనం తీసుకోము, మాకు ఏదన్నా వంట వస్తువులు ఇస్తే వాళ్ళకి ఒక నెల రెండు నెలలు ఉపయోగపడతాయి అని చెప్పి ఆయన కబురంపించాడు. కబురంపిస్తే అప్పుడు నేను వంట సామాగ్రి వంటకి కావాల్సిన వస్తువులు కొని పంపించాను. తర్వాత రెడ్డి గారు చెప్తే కాంపౌండ్ వాళ్ళు కొట్టున్నానంటే ఏదో కొంత సహాయం చేశా. అట్లా ఇలాంటి మంచి పనికి మనం అందరం సేవ చేస్తే బాగుంటుంది. ఇది ఇలాంటి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, శ్రీకృష్ణదేవరాయలు చెప్ప గారు చెప్పినట్టు ఇది బయటకి ఎక్కువ తెలియట్లా. అందువల్ల ముందరకు వచ్చి సహాయం చేయాలనుకున్న వాళ్ళు కూడా తక్కువైపోతున్నారు. కాబట్టి ఇలాంటి సంస్థలు మనం అందరమై ప్రోత్సహించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం నాకు ఇచ్చిన రెడ్డి గారికి నమస్కారాలు. Thank you.